అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చందనాడ గ్రామ శివారు తమ్మయ్యపేట గ్రామ నాయకులతో పాటు గ్రామానికి చెందిన పలువురు మహిళలు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్ని నక్కపల్లిలో మర్యాదపూర్వకంగా కలిసి గ్రామంలో నెలకొన్న మంచినీటి కొరత సమస్యపై విన్నవించుకున్నారు. గ్రామంలో గత 5 ఏళ్ల నుండి మంచినీటి ఎద్దడి ఉన్న గత పాలకులు పట్టించుకున్న పాపాన పోలేదని, త్రాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మండల పార్టీ అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్కి మహిళలు తమ బాధలను చెప్పుకున్నారు. వెంటనే ఆయన స్పందించి హోంమంత్రి వంగలపూడి అని తన ఫోన్లు సంప్రదించి గ్రామంలో నెలకొన్న తాగునీటి సమస్యను ఆమెకు వివరించిన వెంటనే పరిష్కరించాలని ఆమె అధికారులను ఆదేశించారని ఆయన గ్రామ మహిళలకు నాయకులకు తెలిపారు. అలాగే త్రాగునీటి సమస్య శాశ్వత పరిష్కారానికి 35 లక్షల రూపాయల నిధులతో బోర్ మరియు పైప్లైన్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారని కొప్పిశెట్టి వెంకటేష్ ఆ గ్రామ మహిళలకు నాయకులకు తెలియజేశారు. ఇక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్ని తమ్మయ్యపేట గ్రామ నాయకులతో పాటు మహిళలు అభినందించారు. కార్యక్రమంలో జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు గింజాల లక్ష్మణరావు, సూరకాసులు పెద్దకాపు, రోకల్ల గోవింద్, పుణ్యమంతుల బాబ్జీ, రోకల్ల నాగమణి, మరసాల వెంకయ్యనాయుడు, కొప్పిశెట్టి సుబ్బయ్య అధిక సంఖ్యలో గ్రామ మహిళలు పాల్గొన్నారు.